Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 19వ తేదీ 1వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం పళ్ళ వరుస కానివ్వండి, పళ్ళ పళ్ళు కానివ్వండి, కిలారి కోడెల రేట్ల వివరాలకు వెళితే ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడివా? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు నాలుగే ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు? 2,80,000 ఫ్రెండ్స్, మరి 2,80,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మన గుడికెల వాసస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? 63
0 డబల్
033 26 89 లాస్ట్ రెండా? Can can. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినా అన్న దూడల రేటు?
2,20,000.
2,20,000, 2,20,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు? రెండు పాల పళ్ళ. బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. పాల పళ్ళ వరుసలో ఉన్నాయట. సాగినాయా దూడలు? బాపోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
తోటపల్లి, మంత్రాలయం మండలం.
అవునా?
93 98 56 1816.
93 98 56 1816. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, రెండు కూడా పాల పళ్ళ వరుసలో ఉన్నాయట. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు?
నాలుగు, రెండు.
ఒకటి రెండు పళ్ళ వరుస, నాలుగు పళ్ళు. ఏం చెప్పినారు రేటు? 1.30. 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఈ విధంగా కన్నా ఎక్కడి నుంచి వచ్చారు? హిందువాసి వాసస్సులు, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 99 63 95 87 ఆ?
63 95 37 37 37.
37.
62.
లాస్ట్ 62. ఈ విధంగా ఉన్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. పళ్ళు ఉన్నాయా? రెండు పాల పళ్ళు. ఏం చెప్పినారు? 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు? పెసలబండ వాసిస్తులు, ఆదోని మండలం.
అన్వేష్.
నెంబర్ చెప్పు.
అన్వేష్.
Number, number.
91 54 22 60 41.
91 54 22 60 41. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏనా రామ్ నిలబడ్డావా?
92 చెప్పాను చూడే.
92,000 రేటు, 92,000 గాను. దేశీయ కాటు, పళ్ళు రెండు పాల పళ్ళు. అవునా? బాపోతాయా గిలాలా? సాగలేమంటారు ఇంకా. జబర్దస్త్ ఆయనకి కరవ. నాగలాపురం వాసెస్ నాగేంద్రాన్ని పట్టించి వెళ్ళాను. ప్రస్తుతానికి జాతర సొమ్ము జాతర సొమ్మే, ఇక్కడ సొమ్ము ఇక్కడ సొమ్ము, రెండు కలిసి ఈ వారం మార్కెట్ దద్దరిల్లింది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఎన్ని పళ్ళు? రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు? 86,000, 86,000గా చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి. పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు? బస్సుల దొడ్డి వాసెస్.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. మూడు రోజులతో నెంబర్ చెప్పండి. 91 77 15 04 96 లాస్ట్. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వారిని నేరుగా మాట్లాడు దేశీయ కాటు. ముఖ్యానికి మన జాతర సొమ్ము ఇడే ఎక్కువ ఉన్నాయి. ఒకటే ఉన్నాను ఇది.
ఒకటే ఉండమ్మా.
ఏమైనా పళ్ళు ఉందా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
55 చెప్పాను.
55,000, 55,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉంది. ఇది దీంతో పాటు అకాడమీవే కదా? ఇవేం చెప్పినారు? 1.20, 1,20,000, 1,20,000 కాను. పళ్ళు రెండు పాల పళ్ళ. ఫ్రెండ్స్, మరి అంబాడు వాసస్సులు ఈ విధంగా కనిపిస్తున్నాయి. నేరుగా మాట్లాడు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలు? రెండు పాల పళ్ళు. ఏం చెప్పిన రేటు? 80,000 ఫ్రెండ్స్, మరి 80,000గా చెప్తున్నారు కదా. ఎక్కడి నుంచి వచ్చారు? చాగదోన్ వాసెస్, తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా.
79 81 94 06 54.
79 81 94 06 54. ఒకవేళ రైతు సోదరులు వస్తే ఇది ఒకటి సింగిల్ దూడ మాట్లాడుకోవచ్చా? కాడే అమ్ముతారా?
కాడే.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా దూడలు. నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి?
రెండు పళ్ళ మీద ఉన్నాయి.
రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1,30,000 ఫ్రెండ్స్, మరి 1,30,000గా చెప్తున్నారు. బాబోతున్నాయి గిలాలో సాగినాయా దూడలు?
సాగినాయి, సాగినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు? చిలకలదన వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా.
ఇది ఒకటి.
నెంబర్ చెప్పండి. నెంబర్ 80 966 56 056.
80 966 56 056.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నదా దూడ? ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు.
రెండు పళ్ళలో ఉంది. ఏం చెప్పిన రేటు?
75 చెప్పు.
75,000 ఫ్రెండ్స్, మరి 75,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇది ఏ పక్క వస్తుంది గెలానికి? ఏ పక్క వస్తుంది సేద్యానికి?
కట్టలేం మేము.
అవునవునా, సేద్యానికి అయితే బాగా పోతా అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది లక్ష్మారి.
లక్ష్మారి వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
77 93 92 09 74.
77 93 92 09 లాస్ట్ 74. ఇది ఒకటేనా? ఒకటి మీవేనా? రైట్. ఈ విధంగా ఉంది దూడ అయితే.
నాలుగేసేది.
ఒక రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
95.
95,000, 95,000గా చెప్తున్నారు. బాపోతున్నాయి గిరాలు?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మారి.
సేమ్ లొకేషన్ వస్తుంది, లక్ష్మీ కర్నూలు.
96 52 15 17 58.
96 52 15 17 లాస్ట్ 58.
పళ్ళు ఉన్నాయా కాడివి? రెండు రెండు ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు? 1,25,000 ఫ్రెండ్స్, మరి 1,25,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. పోతున్నాయా? భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు? నాగల్దిన్న వాసస్సులు. అవునవునా? కానీ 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 నిదానం పెద్దనా? ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కాడి వివరాలు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు పళ్ళు.
రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
1,30,000 చెప్పారు.
1,30,000 ఫ్రెండ్స్, మరి 1,30,000గా చెప్తున్నారు.
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద తుమ్మలం.
పెద్ద తుమ్మల.
నంబర్ 799.
799.
35.
35.
07.
07.
88.
88.
0.
లాస్ట్ 0. నేరుగా మాట్లాడు ఫ్రెండ్స్. మరి ఈ వారం చూసాము కదా, మరి ప్రస్తుతానికైతే పళ్ళ సైజు, పాల పళ్ళు ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎవరికైనా జతనే సరే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you. మరి ఫుల్ వీడియోలో కలుద్దాం.